తులసి ఈ 11 రకాల అనారోగ్య సమస్యలకు తులసి ఆకులను ఇలా ఉపయోగించండి. భారతీయులు ఎంతో పురాతన కాలం నుంచి తులసిని ఔషధ పూజ మొక్కగా ఉపయోగిస్తున్నారు. తులసి ఆకులతో అనేక అనారోగ్య సమస్యలను నయం చేసుకోవచ్చు. ఆయుర్వేద ప్రకారం తులసిలో అనేక అద్భుతమైన ఔషధ గుణాలు ఉంటాయి. అయితే ఏ ఏ అనారోగ్యాలకు తులసి ఆకులను ఎలా వాడాలి అన్న విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. 1. చాలామందిని అధిక కఫం సమస్య వేధిస్తుంటుంది. గొంతులో కఫం బాగా ఉండటం వల్ల సరిగ్గా మాట్లాడలేకపోతుంటారు. ఎక్కువసేపు మాట్లాడితే దగ్గు వస్తుంది. కానీ తులసి ఆకులతో ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. అందుకు గాను రోజు ఉదయాన్నే పరగడుపున 4 తులసి ఆకులను నోట్లో వేసుకొని నేరుగా అలాగే నమిలి మింగేయాలి. ఇలా రోజు చేస్తుంటే శరీరంలో ఉన్న కఫం దెబ్బకు పోతుంది. ఊపిరితిత్తుల్లోని కఫం కూడా బయటకు వచ్చేస్తుంది. 2. జీర్ణాశయం ప్రేగుల్లో ఉండే సూక్ష్మక్రిములను నాశనం చేసే శక్తి తులసి ఆకులకు ఉంటుంది. కనుక రోజు ఉదయాన్నే పరగడుపున 4 తులసి ఆకులను నోట్లో వేసుకుని నమిలి మింగితే జీర్ణ వ్యవస్థలో ఉండే క్రిములన్నీ నాశనం అవుతాయి. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. 3. తులసి ఆకులను పరగడుపునే తినడం వల్ల రక్తం బాగా తయారవుతుంది. రక్తహీనత సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే 4-5 తులసి ఆకులను తీసుకొని మెత్తగా దంచి పేస్ట్లా చేయాలి. దాన్ని ఒక గుళిక అంటే మాత్రగా తయారు చేసుకొని రోజు ఉదయం సాయంత్రం భోజనానికి ముందు ఒక మాత్ర చొప్పున వేసుకోవాలి. దీంతో జీర్ణ సమస్యలు ఉండవు. గ్యాసు, మలబద్ధకం, అజీర్ణం తగ్గుతాయి. అలాగే ఆకలి కూడా పెరుగుతుంది. 4. తులసి ఆకులను సేకరించి బాగా కడిగి శుభ్రం చేయాలి. అనంతరం వాటిని నీడలో ఎండబెట్టి పొడి చేయాలి. ఆ పొడిని కొద్దిగా తీసుకొని అందులో నీళ్లు కలిపి మెత్తని పేస్టులా తయారు చేసుకోవాలి. దీంతో రోజు దంతాలను తోముకోవాలి. ఇలా రోజు చేస్తుంటే దంతాలపై ఉండే గార, పసుపుదనం పోతాయి. దంతాలు తెల్లగా మారి మెరుస్తాయి. అలాగే చిగుళ్ళ నుంచి కారే రక్తస్రావం తగ్గుతుంది. చిగుళ్ళు ఆరోగ్యంగా మారుతాయి. ఇన్ఫెక్షన్ల నుంచి ఉపశమనం లభిస్తుంది. నోట్లో సూక్ష్మక్రిములు చనిపోతాయి. నోటి దుర్వాసన తగ్గుతుంది. నోరు, దంతాలు, చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. 5. దగ్గు, జలుబు, జ్వరం ఉన్నప్పుడు 1 టీ స్పూను తులసాకుల రసంలో అంతే మోతాదులో తేనె కలిపి రోజుకు 3 పూటలా తీసుకోవాలి. దీంతో ఆయా సమస్యల నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుంది. 6. 4-5 తులసాకులు, 4-5 పుదీనా ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని రోజుకు 2 సార్లు ఉదయం సాయంత్రం ఒక కప్పు మోతాదులో తాగుతుండాలి. దీనివల్ల జ్వరం తగ్గుతుంది. శరీర ఉష్ణోగ్రత వెంటనే అదుపులోకి వస్తుంది. 7. తులసి ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని రోజుకు 3 సార్లు పూటకు ఒక కప్పు చొప్పున తాగుతుండాలి. దీంతో గొంతు నొప్పి, దగ్గు తగ్గుతాయి. 8. ఉదయాన్నే 1 టీ స్పూను తేనె, అంతే మోతాదులో తులసాకుల రసం కలిపి సేవిస్తుంటే గొంతు బొంగురు తగ్గుతుంది, మృదువైన కంఠస్వరం వస్తుంది. 9. తులసాకుల రసం, ఉల్లిపాయ రసం, అల్లం రసం, తేనెలను కలిపి ఈ మిశ్రమాన్ని 6 టీ స్పూన్ల మోతాదులో రోజుకు 2 సార్లు ఉదయం సాయంత్రం తాగాలి. దీనివల్ల విరోచనాలు తగ్గుతాయి. 10. రాత్రిపూట ఒక గ్లాసు పలుచని మజ్జిగలో కాస్త తులసాకుల రసం వేసి బాగా కలిపి తీసుకోవాలి. రోజు ఇలా చేస్తే శరీరంలోని కొవ్వు కరుగుతుంది, అధిక బరువు తగ్గుతారు. 11. రాత్రిపూట 1 టీ స్పూను తులసాకుల రసంతో పాటు అంతే మోతాదులో చక్కెర లేదా తేనెను కలిపి తీసుకుంటే నిద్ర బాగా పడుతుంది, నిద్రలేమి నుంచి బయటపడవచ్చు. సేకరించిన సమాచారం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.